కాబట్టి ఈ వర్షాకాలంలో వచ్చే సీతాఫలాలు మనలో ఇమ్యూనిటీని పెంచడానికి ఇన్ఫెక్షన్స్ నుంచి పోరాడటానికి చాలా మంచిది ఒక ఏడు రోజుల పాటు మానకుండా గనక తీసుకుంటే మన లోపల ఉండే ఫ్రీ రాడికల్స్ హాని కలిగించే మన కణజాలం జబ్బులు బారిన పట్టడానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ని ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ డేస్ లోనే తగ్గించేస్తుంది ఇన్ఫ్లమేషన్ కలగటానికి కారణమయ్యే వాటిని రిమూవ్ చేసేస్తుంది అని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయింది సీతాఫలంలో ఉండే ఒక అద్భుతమైన గుణం ఏమిటంటే మానసిక సంబంధమైన టెన్షన్ డిప్రెషన్స్ రాకుండా మనకి హ్యాపీ హార్మోన్స్ అని ఉంటాయి డొపమిన్ సెరటోనిన్ రిలాక్సేషన్కి సంబంధించిన ఈ హార్మోన్స్ ఉత్పత్తిని పెంచుతాయని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది ముంచేత మూడ్ స్వింగ్స్ లేకుండా కాసేపు బాగుండి కాసేపు చిరాగ్గా ఉండే మానసిక స్థితి లేకుండా మనసు సంతోషంగా ప్రశాంతంగా రోజంతా ఉండటానికి కావలసిన డోపమిన్ సెరటోనిన్ హార్మోన్స్ని